హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MEENAMUKTHESWAR. పునర్జన్మలో ఈరోజు 27వ భాగం చదువుకుందాము. కథలోకి వెళ్ళిపోదాం. అనిత విక్రమ్ వైపు చూస్తూ అలాగే కన్నీరు పెట్టుకుంది. నాకెందుకో ఎవ్వరూ లేని జీవితంలోనే ఏ బాధ లేదేమో అన్నట్లు భావన కలుగుతుంది అంటున్న అనిత వైపు బాధగా చూస్తూ తలదించుకున్నాడు విక్రమ్. తప్పు అనేది తప్పే, అలాంటి వారు బిడ్డలకు తల్లిదండ్రులు మాత్రం కాకూడదు అని చెబుతూ బయటకు వెళ్ళిపోయింది అనిత. అనిత చాలా సెన్సిటివ్ మైండ్. రాత్రుళ్ళు కూడా ఈ మధ్యన ఏదో కలవరిస్తుంది. హెల్త్ పరంగా ఒక రకంగా ఉంటుంది. ఇందాక కూడా అనిత పరిస్థితి చూసి ఆమెను హాస్పిటల్లో చూపించమని గాంధీ గారే సజెస్ట్ చేశారు. ఏది నిజం, ఏది నమ్మాలి అంటూ ఏదేదో కలవరిస్తుంది నా భార్య ఈ మధ్యన. ఆమె మనసులో ఏదో బాధపడుతుంది అనుకున్నాడు విక్రమ్. ఏ తప్పు చేసినా నీకోసమే ప్రాణాలు కూడా ఇస్తాను నేను అని అనుకున్నాడు విక్రమ్. విశాల్ దత్త దగ్గరకు వెళ్ళారు గాంధీ గారు. ఆయన ఉన్న ఆఫీస్ రూమ్లోనే వైన్ తాగుతూ ఉన్నారు. వైన్ గ్లాసులో ఏదో లిక్విడ్ డ్రాప్స్ వేసుకుంటున్నారు. అలాగే చూస్తూ నిలబడ్డారు గాంధీ. అదేంటి మీరు వస్తున్నారు అని ఎవరూ చెప్పలేదే అన్నాడు విశాల్ దత్త కాస్త తొట్టుబాటుగా. నేనే చెప్పొద్దన్నాను, మీకెందుకు ఇబ్బంది అని, స్వతంత్రం ఉంది కదా అని కలిశాను అంతే. తప్పయ్యింది అన్నారు గాంధీ ఒక రకంగా చూస్తూ. లేదు, అది మీ వృత్తి ధర్మం కదా, అలాగే వస్తారు, అది కూడా తెలుసు నాకు అన్నారు విశాల్ దత్తా ఒక రకంగా నవ్వుతూ. విక్రమ్ మీద ఎటాక్ జరిగింది, అందులో మీకు సంబంధంగానే ఉందా అన్నారు డైరెక్ట్గా గాంధీ గారు. విక్రమ్ మీద ఎటాక్ జరిగిందా, నాకు తెలియదే అని కంగారుగా చూశారు విశాల్ దత్తా. నటించకండి అని నవ్వుతూ గాంధీ, అదే మీరు ఎక్కువగా షూటింగ్స్ చూస్తూ ఉంటారు కదా, ఆ అలవాట్లో పొరపాటుగా మీరే ఏదో సినిమాలో నటిస్తున్నట్లు నటిస్తున్నారే అన్నారు గాంధీ గారు. నాకు తెలియదు సార్ నిజంగా అన్నారు విశాల్ దత్తా. కొన్ని విషయాలు బయటకు వచ్చాయిలే, చాలా వరకు నేను పట్టుకున్న కేసు డీల్ అయ్యే సమయం దగ్గరకు వస్తుంది అని నాకు తెలిసిపోతుందిలే అంటున్నప్పుడు విశాల్ దత్త ముఖంలో తెలియని రంగులు మారాయి. గాంధీ గారు చాలా గంభీరంగా మాట్లాడుతున్నారు. విశాల్ దత్త, మీరు ఇప్పటికైనా నిజం ఒప్పుకొని లొంగిపోవడం చాలా మంచిదని నేను ఆశిస్తున్నాను. ఎన్నాళ్ళు తప్పులు చేసినా ఏదో ఒకరోజు అన్ని విషయాలకు సమాధానం దొరికే తీరుతుందిగా, అప్పుడు ఖచ్చితంగా తప్పించుకోలేరు కదా అన్నారు గాంధీ గారు. చూడండి గాంధీ, మీరు చెప్పిన విషయాల్లో నాకు ఏ సంబంధం లేదు అన్నాడు విశాల్ దత్త నిర్లక్ష్య ధోరణంగా మాట్లాడుతూ.
ఎవరికి తెలిసే అవకాశం లేదనుకుని చేసే తప్పులు అందరికీ తెలిసే రోజు ఒకరోజు వస్తుంది. ఎందుకంటే నిజం చాలా భయంకరమైనది. అయినా ఏదో ఒకరోజు బట్టబయలవుతుందిగా అన్నారు గాంధీ గారు. ఇంతకీ ఆశామౌళి దగ్గర ఉన్న ఆర్తి అనే అమ్మాయి గురించి మీకు తెలుసా అన్నారు గాంధీ గారు. నాకు పెద్దగా తెలీదు అంటున్న విశాల్ దత్త ముఖంలో తెలుసు అన్న భావం కనపడకుండా కనిపించింది గాంధీ గారికి. ఎంతైనా పోలీస్ మైండ్ కదా. వినోద్ హత్య విషయంలో మీ హస్తం ఉంది అని తెలిసింది నాకు అన్నారు గాంధీ గారు. ఇంకొన్ని రుజువులు దొరికితే చాలు, అప్పుడు మిమ్మల్ని ఒప్పించాల్సిన బాధ నాకు ఉండదు, మీరే ఒప్పుకుంటారు స్వయంగా అన్నారు గాంధీ గారు నవ్వుతూ. విశాల్ దత్త ఏమాత్రం తడబాటు లేకుండా ఉన్నాడు. ఒక నేరస్తుడు అటువంటి పరిస్థితుల్లో ఉండడానికి ముఖ్యమైన కారణం ఎక్కడికక్కడ రుజువులు లేకుండా మాఫీ చేయడం వల్ల ఆ ధైర్యంతో అలా ఉండడం జరుగుతుంది. కానీ ఎక్కడో ఏదో ఒక చిన్న పొరపాటు ఆ నేరాలన్నిటినీ బయట పెట్టిస్తుంది అంటున్న గాంధీ గారి ముఖం వైపు చూసి విశాల్ దత్త నవ్వుతూ, గాంధీ ఎందుకు హైరాణ పడతారు? ఇక్కడ ఎవరూ నేరస్తులు లేరు, రుజువులు లేవు, హాయిగా మరో కేసు తీసుకోండి, దీనిపై మీకు పైసా కూడా రాదు అన్న విషయం అర్థం కావడం లేదా అన్నారు విశాల్ దత్త ఒక రకమైన వెటకార ధోరణిలో. డబ్బు కోసం గడ్డి తినే రకం కాదు నేను, ఆ సంగతి మీకు బాగా తెలుసు అంటూ గంభీరంగా నవ్వేశారు గాంధీ గారు. గాంధీ గారు అక్కడి నుంచి బయలుదేరారు. ఏమాత్రం కూడా దొంగ దొరికే ఆనవాళ్లు లేకుండా ఉన్నాయి అన్న ధీమా విశాల్ దత్తలో బాగా కనిపిస్తుంది. విశాల్ దత్త పర్సనల్ డాక్టర్ని కలిశారు గాంధీ గారు. అతని ఆరోగ్య విషయాలు మరికొన్ని విషయాలు అన్నీ తెలుసుకున్నారు. ఓకే, ఒక ప్రశ్నకు కరెక్ట్ సమాధానం దొరికింది. ఆశామౌళికి సంబంధించిన ఒక విషయంలో విశాల దత్తకు సంబంధం లేదు. అయితే అది ఎవరు? ఎటు చూసినా ఒకడు బాగా కనిపిస్తున్నాడు. పూర్తిగా అన్నీ చేసే అవసరం అతనికైతే లేదు కదా. ఏదో చిన్న లాజిక్ మిస్ అవుతుంది అని ఆలోచనలో పడ్డారు గాంధీ గారు. హాస్పిటల్లో అనితను చూసినప్పుడు ఏదో ఒక రకమైన వేదనతో నిర్లిప్త ధోరణిలో ఉన్నట్లు కనిపించారు. భర్త తనను ఏదో ప్రేమిస్తున్నా కూడా అతనిలో తప్పును గ్రహించినట్లు అనిత ముఖంలో కనిపిస్తుంది. అందుకే మంచి మనసున్న అమ్మాయి ఆ బాధను ముఖంలో దాచలేకపోతుంది, పైగా భరించలేకపోతుంది కూడా అనుకున్నారు గాంధీ. గాంధీ గారు పైన పెద్ద పెద్ద వారి పర్మిషన్ తీసుకొని ఆశామౌళి మర్డర్ జరిగిన ప్లేస్లో మరికొన్ని సాక్ష్యాలు వెతికించడానికి భారీ యంత్రాంగం కావలసి ఉంది. 100 మంది స్వార్థపరులు ఉన్న ఒక్కడు మంచివాడు ఉంటాడు కదూ, అదే మంత్రం పనిచేసింది గాంధీ గారి విషయంలో. ఆయనకు పై ఆఫీసర్లో ఒకరు సహకరించటంతో ఆ పని మొదలుపెట్టేశారు. ఆశాలత మరణం జరిగిన ప్లేస్లో అన్నీ మరొకసారి డిటెక్ట్ చేయటం మొదలుపెట్టారు. ఇన్ని సంవత్సరాల తర్వాత అక్కడ ఏముంటుంది అన్న ప్రశ్నలు ఉన్నాయి. కానీ ఆ ఆపరేషన్ సీక్రెట్గానే నిర్వర్తిస్తున్నారు గాంధీ గారు.
గాంధీ గారు హాస్పిటల్లో రోమాని కలిశారు. ఆశామౌళి చనిపోయినప్పటి ముందు కొన్ని ఫోటోలు సేకరించి ఆమెకు చూపించారు. అవును సార్, ఈ అమ్మాయిని తీసుకొచ్చారు విక్రమ్ అని చెప్పింది రోమా. అయితే మీరు ఆశామౌళి గారు ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేశారా అన్నారు గాంధీ గారు. 2 నెలల గర్భిణి అంటూ పాత ఫైల్స్ ముందే రెడీ చేసి ఉంచటంతో అన్నీ చూపించింది రోమా. ఓకే, మరి కొన్ని విషయాలు మాట్లాడారు గాంధీ గారు. ప్రస్తుతం అనిత గారి పరిస్థితి ఎలా ఉంది అని కూడా ప్రశ్నించారు. ఆమె ఎందుకనో మానసికంగా సంతోషంగా లేదు సార్. తనకు గత లైఫే బాగుంది అన్నట్లు ఒక రకంగా పేవలంగా మాట్లాడుతున్నారు. తనకు ఏమీ లేదు అన్న భావంతో ఒంటరి జీవితం గడుపుతూ భగవంతుడి మీద దృష్టితో ఉన్నప్పుడే మనశ్శాంతిగా ఉంది అంటున్నారు. ఇప్పుడు మనసు దేని మీద నిలవడం లేదు అని బాధపడుతున్నారు. నేను నా మాటలతో ఆమె మనసును స్టేబుల్గా ఉంచటానికి నా దగ్గరకు వచ్చినప్పుడల్లా ప్రయత్నిస్తున్నాను అన్నది రోమ. మాట్లాడుతుండగానే గాంధీ గారికి ఫోన్ వచ్చేసరికి అర్జెంటుగా బయలుదేరారు గాంధీ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్తి విషయాలు తెలిసాయి సార్ అని చెప్పారు. ఎవరు అని ఫోటోలు చూసి విపరీతంగా ఆశ్చర్యపోయారు గాంధీ. ఏమిటయ్యా ఇది, విక్రమ్ ఫోటోలు కదా ఇవి అన్నారు గాంధీ. ఈ ఫోటోలు చూడండి సార్, మీకు అన్నీ తెలుస్తాయంటూ మరికొన్ని ఫోటోలు ఇచ్చారు. My God, అసలు గుర్తించలేని విధంగా ఉన్నాయేమిటి? విక్రమ్ మంచి మిమిక్రీ ఆర్టిస్టు అవడంతో చాలా అందమైన ఆడగొంతుతోనే ఆర్తిగా మాట్లాడేవారట. ఆ రికార్డ్స్ కూడా మేము సేకరించాము. అవును సార్, విక్రమ్ ఆర్తిగా ఉన్నది అంటున్న వారి వైపు ఆ ఫోటోలు చూస్తూ ఉన్నారు గాంధీ గారు. అంటే చిన్ అన్నారు గాంధీ. అవును, ఆర్తిని చిన్ అని పిలిచేవారు ఆశామౌళి గారు అని తెలిసిపోయింది. ఈ ఫోన్ రికార్డులు వింటే మొత్తం తెలుస్తున్నాయి సార్ అని చూపించాడు భద్రం. గాంధీ గారికి అక్కడ ఉన్న ఫోటోలు, వీడియో రికార్డ్స్ ద్వారా కథ మొత్తం తెలిసిపోయింది. విక్రమ్ వేరొకరి ద్వారా ఈ రికార్డులు కూడా సంపాదించి నాశనం చేయడానికి విశ్వప్రయత్నం చేసినట్లు తెలిసింది సార్ అన్నాడు భద్రం మాట్లాడుతూ. వీడికింత తెలివి ఎక్కడి నుండి వచ్చిందయ్యా? విక్రమ్ లేడీ గెటప్లో ఆశామవళితో ఉండేవారు. ఎప్పుడూ ఎవరి ద్వారా కూడా ఈ విషయం బయటపడకుండా చాలా కట్టుదిట్టంగా జాగ్రత్తలు తీసుకున్నాడు విక్రమ్. అంటే ఆ రోజు వినోద్ కారులో మాట్లాడిన అమ్మాయి కూడా ఈమె. టోటల్గా వినోద్ చావుకి విక్రమ్ ఒక కారణంగా కనిపిస్తున్నాడు. వినోద్ని చంపాలి అన్న భావం విక్రమ్లో ఉండడం సహజం. అనితపై ఉన్న ప్రేమ అతనితో అలా చేయించి ఉండొచ్చు. వినోద్ ఆస్తుల మీద ఉన్న ఆశతో విశాల్ దత్తా అతనితో సహకరించి ఉండొచ్చు. ఎవరి స్వార్థానికి వారు వినోద్ జీవితంతో ఆడుకున్నారు. మొత్తం కథ నడిపించేశారు. ఇంకొన్ని సాక్ష్యాలు లభిస్తే విక్రమ్ని పకడ్బందీగా అరెస్టు చేయాలి. తద్వారా అన్ని నిజాలు బయటకు వస్తాయి అన్నారు గాంధీ గారు ఆవేశంగా. గాంధీ గారు ఆశామౌళి స్పెషల్ గెస్ట్ హౌస్ దగ్గర పనిచేసే ఆంధ్ర అమ్మాయి కాంచనను కలిశారు.
కాంచన భయంగా చూసింది. గాంధీ గారు మాట్లాడుతూ, చూడండి కాంచన, జరిగిన నిజం జరిగినట్టు చెప్పండి, మీకు తెలిసినది. ఒక హత్య జరిగినప్పుడు పెద్ద పెద్ద వాళ్లే తప్పించుకుంటూ ఉంటారు, కానీ హంతకుడు తప్పించుకోవడం కరెక్ట్ కాదుగా. మీరు ఏ విషయానికి భయపడాల్సిన అవసరమే లేదు, నిజాలు చెప్పండి అంటూ ఎవ్వరికీ తెలియని ఒక చోట సీక్రెట్ ప్లేస్లో ప్రశ్నిస్తూ ఉన్నారు గాంధీ గారు. ఈ విషయం గురించి బయటకు వచ్చే ప్రసక్తి లేదు అని చెప్పారు గాంధీ గారు. కాంచన భయంగా చూస్తుంటే కాంచన మాట్లాడుతూ, ఆశామౌళి గారు చాలా మంచి మనిషి. సినీ జీవితంలో ఆమె ఎటువంటి మనిషో అదంతా నాకు అనవసరం. వ్యక్తిగతంగా ఆమె పనివాళ్లను కూడా ప్రేమగా చూస్తారు సార్. నా బిడ్డలకు చదివించుకోమని ఒకేసారి కొంత మొత్తం నా పేరు మీద బ్యాంకులో వేయించారు తనే. మాకు ఒక పొలం కొనిపెట్టి నా భర్తకు పని కల్పించారు. ఆమె మరణం నిజంగా నాకు భరించలేనిది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది కాంచన. ఆమె ఇచ్చిన పొలం, ఇల్లు వాటి వల్లే మేము ఇప్పుడు ఇక్కడ ఉండగలుగుతున్నాము అన్నది కాంచన మౌనంగా బాధపడుతూ. పర్వాలేదు చెప్పండి కాంచన అన్నారు గాంధీ గారు. ఆశామౌళి, ఆర్తి గారు ఇద్దరూ చాలా ఫ్రెండ్షిప్గా ఉండేవారు. చాలా నవ్వుతూ సరదాగా ఉండేవారు. ఆశామౌళి గారు డ్రింక్ చేసేవారు. ఆర్తికి కూడా అలవాటు చేసేసానంటూ నవ్వేశారు. అలా అలా సరదాగా ఉండేవాళ్ళు. సినిమా వాళ్ళు, హై క్లాస్ వాళ్ళు, పైగా వాళ్లకు ఉండే కొన్ని అలవాట్లు ఫీల్డ్ పరంగా ఉంటాయి అని అటువంటి విషయాలు నేను పట్టించుకునేదాన్ని కాదు. నా పని నేను చేసుకుంటూ ఉండేదాన్ని. పిల్లల్ని కూడా మా ఆంధ్ర ప్రాంతంలోని అత్తగారు వాళ్ళ దగ్గరే ఉంచి చదివించుకునేవాళ్ళం. అందుకే ఒకసారి నా భర్త పొలం దగ్గర ఉన్నా నేను ఆశామౌళి గారి గెస్ట్ హౌస్లో రాత్రిళ్ళు ఉండాల్సి వచ్చేది. అలా ఒకరోజు రాత్రి నాకు చాలా చిత్రంగా అనిపించింది అని చెప్పింది కాంచన. అంటే ఏం జరిగింది అన్నారు గాంధీ గారు. ఆ రోజు ఆశామౌళి, ఆర్తి గారు ఇద్దరూ పడుకున్న రూమ్ తలుపు వేయలేదు. ఆశామౌళి మత్తుగా నిద్రపోతున్నారు. ఆర్తి గారు మత్తులో తల రుద్దుకుంటూ ఉంటే విగ్గులాగా కింద పడిపోవడం నేను గమనించాను. ఆశ్చర్యంతో బయటకు వచ్చి కీహోల్లో నుండి గమనించాను. ఆర్తి అమ్మాయి కాదు అన్న విషయం అప్పుడే తెలిసింది సార్ అన్నది ఆశ్చర్యంగా కాంచన. మరి ఆ విషయం ఆశామౌళి గారికి తెలుసా? ఆమెకు తెలిసినట్టయితే? లేదు సార్, నేను చెప్పే ధైర్యం చేయలేదు. ఎందుకో ఆర్తి అబ్బాయి అని తెలిసాక చాలా భయంగా ఉండేది ఆ ఇంట్లో నాకు. మేము ఈ ప్రాంతం వాళ్ళు కాదు కదా, అది కూడా నాకు భయంగా అనిపించేది. కానీ ఇక ఆమె చనిపోతారు అనుకున్న ముందు రోజుల్లో విక్రమ్ అని ఆశామౌళి గారి ఫ్రెండ్ వస్తూ ఉండేవారు అన్నది కాంచన. వాళ్ళు బయటకు కలిసి వెళ్ళేవారా అన్నారు గాంధీ గారు. అప్పుడప్పుడు ఎప్పుడైనా రాత్రివేళ బయటకు వెళ్ళారే తప్ప పగలు వాళ్ళిద్దరూ ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు అన్నది కాంచన. ఆర్తి అమ్మాయి కాదు, ఆశామౌళి గారికి వారిద్దరి మధ్య శారీరక సంబంధం ఉండే అవకాశం ఉందా అన్నారు గాంధీ గారు. ఇద్దరు ఆడవాళ్లుగా ఉన్నప్పుడు వారు కొన్ని వేషాలు వేసేవారు అని నాకు ఆశ్చర్యం కలిగించేవి, అంతేకాని అంతకు మించిన విషయాలు నేను చూడలేదు అన్నది కాంచన. అయితే నేను ఒక విషయం గమనించాను, ఆశామౌళి గారు చనిపోకముందు ప్రెగ్నెంట్ అయ్యారు అన్నది కాంచన.
విక్రమ్ కాకుండా ఇంకా ఎవరైనా వచ్చేవారా ఆ ఇంటికి అన్నారు గాంధీ గారు. లేదు, నేను ఉన్నప్పుడు ఎవరూ రాలేదు. ఆ గెస్ట్ హౌస్కి ఎవరు రావడం ఆమెకు అసలు ఇష్టం ఉండదు. ఎవరైనా కానీ వాళ్ళు సొంత ఇంటి దగ్గర లేకపోతే షూటింగ్ దగ్గర ఉన్న గెస్ట్ హౌస్లో కలవడానికి మాత్రమే ఆశామౌళి గారు ఇష్టపడేవారు అని అనుకునేవారు అందరూ. ఆమె చావు వెనుక ఏదైనా రహస్యం ఉండి ఉండే అవకాశం ఉంది అంటావా కాంచన అన్నారు గాంధీ. తప్పకుండా ఉంటుంది సార్. ఆమె మంచి వయసులో ఆరోగ్యంతో ఉన్న మనిషి. అనుకోని స్థితిలో అలా చనిపోవడం ఏమిటి? చాలా హ్యాపీగా ఉన్నారు. పైగా ఎవరో నిర్మాతను పెళ్లి చేసుకుంటాను అని కూడా ఆమె బయట పెట్టారు అప్పట్లో. ఏమిటి అమ్మా మీరు ఇంత చిన్న వయసు వారు, ఆ ముసలివాడితో పెళ్ళెందుకు అన్నాను నేను. మా అమ్మకు ఇష్టం లేదు, అందుకే తప్పకుండా వాడినే చేసుకోవాలి అంటూ నవ్వేవారు ఆశామౌళి. అదేంటి అమ్మ మొండితనంతో మీ భవిష్యత్తు పాడు చేసుకుంటారా అన్నాను నేను. మీలాంటి వాళ్ళందరికీ నేనంటే ఇష్టం, కానీ నా జీవితానికే నేనంటే ఇష్టం లేదు. ప్రేమ, పెళ్ళి, బంధం అనే విషయాలు నాకు దూరమే. కానీ కొన్ని ఇబ్బందులు తట్టుకోవాలంటే విశాల్ దత్తా కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు ఉన్నాయి నాకు. చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. అడ్డు తొలగించినా తొలగిస్తారు నన్ను. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాను నేను అంటూ నవ్వేవారు. ఆ రోజు ఆశామౌళి గారు అని చెప్పింది కాంచన. అలా ఎందుకు మాట్లాడారంటావు అన్నారు గాంధీ గారు. ఆ రోజే ఆఖరి రోజు బాబు నేను ఆశామౌళి గారిని చూడటం. ఆ తర్వాత ఆమె మాల్దీవ్స్ వెళ్ళడం, చనిపోయారు అని తెలిసింది. వెళ్లే ముందు ఆ రోజంతా కూడా ఏదోలా మాట్లాడారు. జీవితం అంటే మామూలు విషయం కాదు, ఎన్నో సాధించాలి అని ఉంటుంది కాంచన. ఒకవేళ నేను చచ్చిపోయినా మళ్ళీ ఇంకో జన్మెత్తి నా ఆశలన్నీ నేను నెరవేర్చుకుంటా తెలుసా అన్నారు. ఆ రోజు అలా అంటున్న మాటలు వింటూ ఆశ్చర్యంతో చూశారు. ఈ భాగం పూర్తయింది ఫ్రెండ్స్. మరొక భాగంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. ఉంటాను మరి, బాయ్.